విషయంలో దేవుడు ఏదైతే చేయకూడదు, ఏదైతే విడిచిపెట్టాలి అనేసి చెప్పినప్పుడు ఇవి అన్నీ కూడా ఏం చేయాలి? విడిచిపెట్టాలి. అందుకోసము యేసుక్రీస్తు ప్రభువు చెప్పబడుతున్న మాట, మీరు ఇరుకు ద్వారానే మీరు దాని గురించి మీరు పోరాడాలి. పరలోక రాజ్యం గురించి మీరు కష్టపడాలి. పరలోక రాజ్యానికి వెళ్ళడానికి మీరు పోరాడాలి. కానీ తన యొక్క శిష్యులకు అర్థం కాక నీవు బోధిస్తున్నప్పుడు అనేక ప్రజలు వేలాది మందిలో నీ మాటల్ని వింటున్నారు, కానీ ప్రభువా రక్షణ పొందుకున్న వారు కొద్ది మందేనా అన్నప్పుడు దేవుడు స్పష్టంగా వారికి సమాధానం ఇస్తూ ఉన్నారు. అవును, వారు ఆ మార్గంలో వస్తాను అనేసి అందరికీ ఆలోచన ఉంది, కానీ వారు రావడానికి ఇష్టపడరు. వారి వలన కాదు. ఎందుకు వారి వలన కాదంటే, దేవుణ్ణి నమ్ముకుంటే ఈ లోకానుసారమైన జీవితాన్ని విడిచిపెట్టాలి. ఈ లోకానుసారమైన ఆలోచనలు, లోకానుసారమైన ఉద్దేశాలు మనము ఏం చేయాలి? విడిచిపెట్టాలి. దాన్ని బట్టే దేవుని మార్గములో, దేవుని సన్నిధానములో వచ్చేవాళ్ళు కొంతమంది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. చూడండి, ఈ లోకంలో ఎక్కడైనా సరే ఆ మనుషులకి ఉపయోగపడని వాటి కొరకు అనేక మంది వెళ్తుంటారు. అవునా కాదా? అవునా? మీకు అర్థమవుతుందన్న మాటలో? ఎక్కడైనా సరే వారికి ఉపయోగపడని ఆ పనుల నిమిత్తము, లేకపోతే ఏదైనా వారికి పనికి రాని దాని గురించి అనేక మంది ప్రవేశిస్తుంటారు. కానీ దేవుని నమ్ముకోవడానికి, లేకపోతే వారు రక్షణ పొందుకోవడానికి చాలా తక్కువ మందే. ఇందాక మీతో చెప్పాను, ఎందుకు రక్షణ పొందుకోవడానికి ఇష్టపడరంటే, ఎందుకు దేవుని యొక్క సన్నిధానంలో రావడానికి ఇష్టపడరు గల కారణం అంటే, దేవుడు చెప్పే ప్రతి ఒక్క మాటని కూడా మనము ఏం చేయాలి? పాటించాలి. పాటించినప్పుడు దేవుని యొక్క సన్నిధానంలో రావడానికి ఎవరైనా ఇష్టపడతారా? ఇష్టపడరు. అందుకోసము ఆ 23వ ఆ వచనంలోనే స్పష్టంగా ఏమని చెప్పబడుతుంటే, ఒకడు ప్రభువ రక్షణ పొందు ఆ వారు కొద్ది మందేనా అని ఆయననే అడగగా, అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు 24వ వచనము స్పష్టంగా చెప్పబడుతున్నాడు కదండి. ఆయన వారిని చూచి ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడే.
అనేకులు ప్రవేశింప జూతురుగానే వారి వలన కాదని మీతో చెప్తున్నాను. అనేక మంది దేవుడు నమ్ముకుంటాం అనే ఒక ఆలోచన ఉందట. అనేక మందికి దేవుని సన్నిధానంలో వస్తామనేసి ఆలోచన ఉందట. కానీ వారు ఎందుకు రారు అంటే, ప్రియులారా, దేవుడు ఏదైతే చెప్పబడుతున్నాడో, దేవుడు ఏదైతే వద్దనేసి చెప్తున్నాడో అవన్నీ కూడా మన జీవితం నుండి బయటకి పారవేయాలి. అందుకోసము మీరు పరలోక రాజ్యం కొరకు మాత్రం మీరు కష్టపడుడి, పరలోక రాజ్యానికి వెళ్ళడానికి మీరు ఇష్టపడుడు కానీ అనేసి దేవుని యొక్క వాక్యము స్పష్టంగా చెప్పబడుతుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
దేవుడి స్తోత్రం.
మీకు నేను ప్రతిసారి కూడా ఎందుకు చెప్తుంటానంటే, మనము నమ్ముకున్నదే దేవుని యొక్క రాజ్యంలో వెళ్ళడానికి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
దేవుడి స్తోత్రం. హల్లెలూయా.
ప్రియులారా, దేవుని వాక్యం వినేవాళ్ళు అనేకులు అయితే దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు కొద్దిమంది. ఎందుకంటే రక్షణ పొందుకునే వాళ్ళు కొద్దిమంది. తన యొక్క శిష్యులకి దేవుడు చెప్పబడుతున్న మాట, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పబడుతున్న మాట ఏంటంటే, మీరు ఇరుకు ద్వారమును గురించి మీరు పోరాడాలి, దాని గురించి మీరు కష్టపడాలి. దేవుని యొక్క మార్గం అట చాలా ఇరుకుగా ఉంటుంది, చాలా కఠినమైన మార్గం అట. అందుకోసము ఎవరు కూడా దేవుని సన్నిధానంలో రావడానికి ఇష్టపడరు. అవునా కాదా? పాపము చేయడానికి ఆదట పాపం అనే ఆ మార్గం అట విశాలమైనది, ఎవరు కూడా ఎక్కువగా ఇష్టపడతారు. బాబు, నువ్వు నరకానికి వెళ్ళకూడదు, నీవు నిత్య నరకము నుండి యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను తప్పించడానికి ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీద వచ్చాడు అనేసి ఈ మాటలు చెప్పినప్పుడు ఎవరైనా వింటారా? అయ్యా, నాకు అవసరం లేదు, నాకు ఆ నరకమైన పర్వాలేదు, నేను చెడు పనులు, చెడు కార్యములు, చెడు అలవాట్ల నుండి నేను ప్రయాణము చేస్తాను. ఇరుకు మార్గంలో నాకు రావడానికి ఇష్టం లేదయ్యా. ఇది నీ మార్గం అయితే ప్రభువా, నీ మార్గం అయితే కఠినమైన మార్గము. ఎందుకంటే నిన్ను నమ్ముకుంటే నేను కలిగిన ఈ చెడు అలవాట్లు, చెడు కోరికలు, చెడు ఆలోచనలు, చెడ్డ తలంపులు అన్నీ కూడా నేను విడిచిపెట్టాలి. అందుకోసం నేను నీ సన్నిధానంలో నేను రాలేను. అనేక మందికి ఆలోచన ఉందట కదండి, అక్కడి వారి వలన కాదనేసి యేసుక్రీస్తు ప్రభు వారు వారి యొక్క శిష్యుల వైపు తిరిగి చూస్తూ ఉన్నాడట. హల్లెలూయా. నేటి దినంలో కూడా ఇదే జరుగుతుంది. మనము అనేక మందికి దేవుని యొక్క వాక్యం అందిస్తున్నాము, దేవుని మాటలు చెప్తున్నాము. మీరు ఇరుకు మార్గం గురించి మీరు పోరాడాలి అనేసి ఎంతమందికి చెప్పినా వారు వింటున్నారు కానీ విననట్టే జీవిస్తున్నారు. మనము లోకం నుండి ప్రత్యేకంగా మనము ఎన్నుకున్న వ్యక్తులము. లోకం నుండి మనము ప్రత్యేకంగా దేవుణ్ణి నమ్ముకున్నాం. ఆ మనము ఆ దేవుడు ఏ విధంగా అయితే మీరు